ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ బకాయిల చెల్లింపులపై తాజా పరిస్థితి ఆందోళనకరంగా మారింది. ఇక రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు గల కాలానికి సంబంధించి ఉద్యోగులకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలపై పూర్తి సమాచారం అండి. ఇక ప్రస్తుత డిఏ బకాయిలు పరిస్థితి ఎలా ఉందంటే, రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఉద్యోగులకు మంజూరు చేసిన మొత్తం పదకొండు కరువు భత్యం డిఏలకు సంబంధించి లెక్కలు ఎలా ఉన్నాయంటే, కేవలం రెండు డిఏ అరియర్స్ మాత్రమే ఉద్యోగుల ఖాతాలో జమ అయ్యాయి లేదా సర్దుబాటు అయ్యాయని చెప్పాలి. ఇంకా తొమ్మిది డిఏల అరియర్స్ చెల్లించాల్సి ఉంది. ఈ డిఏలు కేవలం కాగితాల మీదే ఉన్నాయి తప్ప ఉద్యోగుల పిఎఫ్ ఖాతాల్లో కానీ చేతికి కానీ రాలేదు. ఏ శాఖాధికారి కూడా దీనిపై స్పష్టమైన సమాచారం ఇవ్వడం లేదు. అలాగే ప్రభుత్వ జాప్యం వల్ల ఉద్యోగులు భారీగా నష్టపోతున్నారు. ప్రతి ఉద్యోగికి వారి బేసిక్ పే ఆధారంగా సుమారు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ప్రభుత్వం నుండి అరియర్స్ రూపంలో రావాల్సి ఉంది. ఇక పెరుగుతున్న ధరలు, ద్రవ్యోల్బణం దృష్ట్యా ఈ డబ్బు ఉద్యోగులకు అత్యవసరం. కరువు భత్యం డిఏ అనేది పెరుగుతున్న నిత్యావసరాల ధరల నుంచి ఉద్యోగులు మరియు పెన్షనర్లను రక్షించే కవచం లాంటిది. అలాగే కేంద్ర ప్రభుత్వం డిఏ ప్రకటించిన వెంటనే రాష్ట్రాలు దాన్ని అమలు చేయడం ఒక బాధ్యత. కానీ డిఏను నిలిపివేయడం లేదా సంవత్సరాల తరబడి వాయిదా వేయడం అనేది రాజ్యాంగబద్ధమైన హక్కుల ఉల్లంఘన కిందకే వస్తుంది. ఇక పిఆర్సీ విషయానికి వస్తే పదకొండవ పిఆర్సీ ఏప్రిల్ రెండు వేల ఇరవై నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు రావాల్సిన పిఆర్సీ బకాయిలు నేటికి పెండింగ్లోనే ఉన్నాయి. జనవరి రెండు వేల ఇరవై రెండు తర్వాత రిటైర్డ్ అయిన వారికి ఈ బకాయిలు చెల్లిస్తామని జీవో నెంబర్ వన్ జీరో త్రీలో పేర్కొన్నప్పటికీ ఆచరణలో ఇది శూన్యం. అలాగే పెన్షనర్లకు వాయిదాల పద్ధతిలో ఇస్తామన్న ఎరియర్స్ కూడా ప్రభుత్వ నిర్లక్ష్యంతో మురిగిపోయాయి. వృద్ధాప్యంలో మందులకు, అవసరాలకు డబ్బులు లేక పెన్షనర్లు ఇబ్బంది పడుతున్నారు. అలాగే పదవి విరమణ తర్వాత ఉద్యోగులు పరిస్థితి మరీ దారుణంగా ఉంది. గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ అనేవి ఉద్యోగి జీవితాంతం కష్టపడి దాచుకున్న జీవిత పంట. కానీ గత సంవత్సరంన్నర కాలంగా ఈ చెల్లింపులు నిలిచిపోయాయి. దీనివల్ల పిల్లల పెళ్లిళ్ళు, అనారోగ్య సమస్యలు, ఇంటి నిర్మాణాలు కోసం పెట్టుకున్న ప్రణాళికలు దెబ్బతిని వేలాది మంది కుటుంబాలు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయాయి. ఇక ఈ క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవడానికి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఉన్న ఏకైక మార్గం ఐక్యత. రాజకీయాలకు అతీతంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఉద్యోగ సంఘాలు ఒకే తాటిపైకి రావాలి. ఉపాధ్యాయులు గతంలో డిఏ సాధన కోసం చూపిన పోరాట పటిమను ఇప్పుడు అన్ని సంఘాలు ఆదర్శంగా తీసుకోవాలి. అందరూ కలిస్తే ఐఆర్, అందరూ మెలిస్తే పిఆర్సి, అందరూ నడిస్తే ఎరియర్స్. ఇక ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి పెండింగ్లో ఉన్న తొమ్మిది డిఏ అరియర్స్, పిఆర్సీ బకాయిలు మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్ విడుదల చేయాలని కోరుకుందాం.